హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రేషన్ కార్డులకు సంబంధించి అలాగనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక 21 రోజుల్లోపే కొత్త రేషన్ కార్డులు, ఇక రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మే 7 నుంచి రైస్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేపట్టామని, ఈకేవైసీ తప్పనిసరి అని కేంద్రం స్పష్టం చేసినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈకేవైసీ చేశామని, దేశంలో 95% ఈకేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఏపీ అని వెల్లడించారు. ఇక గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక 4,24,59,028 మందికి ఈకేవైసీ పూర్తయిందని, ఇక 22,59,498 మందికి మాత్రమే ఈకేవైసీ పూర్తి కాలేదని తెలిపారు. ఇక సర్వర్ ఆపేసిన తర్వాత అనేక మంది అప్లికేషన్లు ఇస్తున్నారని, ఇప్పటి వరకు 5 లక్షల అప్లికేషన్లు మాత్రమే తమకు వచ్చినట్లు చెప్పారు. ఇక 60,000 మంది కొత్త రైస్ కార్డులు కావాలని దరఖాస్తు చేశారని, కుటుంబ విభజన కోసం 44,000 మంది దరఖాస్తు చేశారని చెప్పారు. ఇక చేంజ్ ఆఫ్ అడ్రస్ కోసం 12,500 మంది దరఖాస్తులు పెట్టినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయానికి రైసు కార్డుల డేటాను అనుసంధానం చేశామని వెల్లడించారు. సాంకేతికపరమైన లోపాలతో వల్ల ఇబ్బంది కలిగినందుకు ప్రజలను క్షమాపణ కోరారు. ప్రజలకు వెసులుబాటు కల్పించేలా చర్యలు తీసుకోవాలని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరీ అధికారులను ఆదేశించినట్లు వివరించారు. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ, ప్రజలు తొందరపడకండన్నారు. కార్డుదారుల సమాచారం డేటాబేసులో పెట్టి ప్రజలకు స్మార్ట్ రైస్ కార్డులు అందిస్తామని చెప్పారు. ఇక రేషన్ తీసుకున్నప్పుడే మీకు అప్గ్రేడ్ అయిపోతుందని, ప్రజలు ఎక్కడికి వెళ్ళకూడదని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం లేదని, పెళ్లికి సంబంధించిన ఫోటో కూడా అక్కర్లేదని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాటితో సంబంధం లేకుండా దరఖాస్తులు తీసుకోవాలని ఆదేశించారు. కొన్ని ప్రాంతాలలో ఈ కారణాలతో దరఖాస్తులు వెనక్కి ఇస్తున్నట్లు తెలిసింది. ఇక అలా చేయకూడదని చెప్పారు. కార్డుల్లో కొత్తగా పేర్లు ఎక్కించాలన్నా కూడా పరిశీలించి వెంటనే ఎక్కించండని, ఒక పేరు తొలగించాలంటే డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలన్నారు. ఇక డిలిటేషన్ అనేది డెత్ కేసులకు మాత్రమే ప్రస్తుతం పరిమితం చేస్తున్నామని, ఇతర రాష్ట్రాలలో ఇతర దేశాలలో ఉంటే వారికి కూడా డిలిటేషన్ ఆప్షన్ ఇస్తున్నామని చెప్పారు. మహిళలు, స్త్రీలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా అవకాశం కల్పించామని, కుటుంబ సభ్యుల్లో హెడ్ ఆఫ్ the family మార్పులు కూడా చేస్తున్నామన్నారు. ఇక క్షేత్రస్థాయిలో మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ను బట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా మార్పులు చేస్తున్నాము.
రైస్ కార్డు సరెండర్ చేయాలనుకుంటే కుటుంబం మొత్తం కలిపి చేయవచ్చు. కొంతమంది ఆ కార్డుల్లో వ్యక్తులను మాత్రమే తొలగించాలని చూస్తున్నారు. అది ఇప్పుడే సాధ్యం కాదు. వారం రోజుల్లో దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటాము. సర్వర్ సమస్యలతో చాలాసార్లు ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే దీనిని సరిచేసి మెరుగైన సేవలు అందిస్తున్నాము. ఈకేవైసీ, ఆధార్ సీడింగ్లో మార్పులు, రైస్ కార్డు సరెండర్ చేసుకునే అవకాశాలు వాట్సాప్ ద్వారా చేసుకునేలా ఎనబుల్ చేశాము. కొత్త రైస్ కార్డులు జారీలో ఎక్కడా ఎటువంటి జాప్యం లేదు. దరఖాస్తు చేసుకున్న 21 రోజుల్లోపే కొత్త కార్డులు అందరికీ ఇస్తున్నాము అని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు.